మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారు. సార్తో మాట్లాడి మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, జనరల్ గా ఈ మధ్య కాలంలో అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వెయిట్ గెయిన్.
యా.
అయితే ఎన్ని ఫిజికల్ యాక్టివిటీస్ చేసినా, ఫుడ్ ఎంత కంట్రోల్లో పెట్టినా కానీ జనరల్గా అయితే వెయిట్ అయితే లాస్ అవ్వట్లేరు.
యా.
సో ఆయుర్వేదంలో మనకి ఎలాంటి చిట్కాలు ఉన్నాయి సార్ weight loss అవ్వడానికి, ఎలా తగ్గించుకోవాలి అంటారు?
అంటే జనరల్గా ఆయుర్వేద వైద్యంలో తీసుకున్నట్లయితే కేవలము రోగం వచ్చాకనే ఆయుర్వేద వైద్యం అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ రోగం రాకుండా ఉండడానికి కూడా ఆయుర్వేద వైద్యం ఉంది. ఎందుకంటే ఆయుర్వేద వైద్యం అనేది న్యాచురోపతి యోగాతో కూడినటువంటి ఒక విధి విధానంతో కూడింది. అది ప్రివెంటివ్ మెడిసిన్ ఆఫ్ ఆయుర్వేద. చాలా వరకు ఆ ప్రివెంటివ్ మెడిసిన్ ఆఫ్ ఆయుర్వేదాను ఎవరూ ఇప్పటిదాకా టచ్ చేయలేదు. ఆయుర్వేదం అంటే ఏదో రోగం వచ్చాకనే ఇది ఒక వైద్య శాస్త్రం అలోపతి లాగానే అని చాలా మంది అంటారు. కానీ రోగం రాకుండా ఉండడానికి కూడా ఆయుర్వేద వైద్యం ఉంది.
అవును,
దాన్ని ప్రివెంటివ్ ఆయుర్వేద వైద్యం అంటారు, దాన్ని స్వస్థవృత్తం అని అంటారు. ఇప్పటిదాకా ఎవరు ఈ స్వస్థవృత్తం అనేటటువంటి సబ్జెక్ట్ గురించి ఇప్పటిదాకా మాట్లాడలేదు, మనం మాట్లాడదాం.
చెప్పలేదు. అవును.
అంటే ఇప్పుడు ఏమిటి, అధిక బరువు పెరగడం అనేది ఒక సమస్య. అది నాగరిక సమాజాలలో, అన్ని సమాజాలలో, నాగరిక సమాజంలో ఎప్పుడైతే డిస్పోజబుల్ ఇన్కమ్ వస్తుందో, వచ్చినప్పుడు ఇది ఒక తిని కూర్చునే వాళ్ళకు వచ్చేటటువంటి వ్యాధి అని అర్థం. వాస్తవం చెప్పాలంటే అంటే అన్ని నాగరిక సమాజాలలో అధిక బరువు అనేది ఒక పెద్ద సమస్య.
అవును
మనకు రకరకాల ఈజిప్ట్ పిరమిడ్ల పైన చూస్తాము, తర్వాత భారతీయ దేవాలయాల పైన కూడా బొర్రేసుకుని ఉండేటటువంటి మనుషులను చూస్తాము. ఈవెన్ బుద్ధిస్టిక్ మొనాస్ట్రీస్లలో కూడా ఒక లడ్డు లడ్డుగా ఉండేటటువంటి తాతయ్య అదృష్టం దేవత కింద మనం చూస్తూ ఉంటాం.
అవును,
అంటే అధిక బరువు అనేది అన్ని నాగరిక సమాజాలకు ఒక సమస్య. ఈ అధిక బరువు అనేది రావడానికి గల కారణాలు ఏంటి? ఈ రోజుల్లో నాగరిక సమాజంలో ముఖ్యంగా పోస్ట్ గ్లోబలైజేషన్ ఎరాలో అందరూ, అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరూ ఎదుర్కొనే ఒక భయంకరమైన సమస్య ఏంటంటే అధిక బరువు అన్నట్లు.
పెద్దవాళ్ళ వరకు.
ఈ అధిక బరువు రావడానికి అంటే శారీరకమైనటువంటి శ్రమ లేకపోవడం అనేది ప్రధానమైన కారణం, ఎవ్రీబడి నోస్. కానీ ఈజియెస్ట్ వేలో ఎలా తగ్గించుకోవాలి అనే దగ్గర ఎవరి దగ్గర కూడా ఒక రకమైనటువంటి విధి విధానం లేదు. ముందు కారణాలు ఏవైనా కానీ జెనెటికల్ ప్రాబ్లంతో అధిక బరువు ఉండేవాళ్ళు అది చాలా మైన్యూట్ పీపుల్ అన్నట్టు, చాలా 0.0001% కూడా ఉండరు. కానీ అధిక మొత్తంలో ఇది ఒక లైఫ్ స్టైల్ డిజార్డరు అన్న విషయం అనేది అందరికీ తెలుసు. అది ఇక్కడ ప్రధానంగా ఏమిటి అంటే శీతల పానీయాలు తీసుకోవడం, జంక్ ఫుడ్ తీసుకోవడం, తర్వాత వేపుళ్ళు, తర్వాత ముఖ్యంగా మనకు కల్చరల్ ట్రాన్సిషన్ ఎలా వచ్చిందంటే మంచి ఆహారం అంటే నూనె పదార్థాలతో తయారైంది, బిర్యానీలు తినడము, ఇది ఒక నాగరికమైనటువంటి ఆహార పదార్థాలు అంటే వేపుళ్ళు, వేపుళ్ళు తింటేనే నిజమైన ఆహారం అనేటటువంటి భ్రాంతిలో నాగరిక సమాజం ఉంది. వాస్తవానికి చెప్పినట్లయితే ఆహార పదార్థాలలో ముఖ్యంగా నూనెలు లేకుండా అధిక మొత్తంలో వేపుళ్ళు లేకుండా కూడా మంచి రుచికరమైనటువంటి ఆహారాన్ని తయారు చేసుకునే విధి విధానం కూడా ఉంది.
అయితే సార్ జనరల్ గా ఈ వెయిట్ పెరగడం అనేది జెనెటికల్ గా కూడా ఉంటుంది, అంటే మన వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లా హిస్టరీ.
అది చాలా తక్కువ, అసలు చాలా మైన్యూట్ అన్నట్లు. ఇప్పుడు మనం ఘటోత్కచుని గురించి చెప్పుకుంటాము భారతీయ సమాజంలో, ఏమిటది జెనెటికల్ ఫ్యాక్టర్ అన్నట్లు.
అవును.
లావుగా ఉండటం అనేది ఇప్పుడు బార్కాస్ లో కొంతమంది ఉంటారు, అది ఒక 6.5 అడుగుల పొడవు, 200-300 కిలోల బరువు ఉంటారు.
అవును.
అదంతా జెనెటికల్ అన్నట్లు. అంటే మానవ పరిణామ క్రమంలో పెద్ద శరీరాలు కలిగినటువంటి మానవులు కూడా ఉన్నారు, నియండర్తల్ మానవులు ఉన్నారు, మన చరిత్రలో కనిపిస్తారు వాళ్ళు.
అవును.
కానీ ఆ జాతిలో వచ్చేటటువంటి లోపాలు కూడా ఉన్నాయి కదా. అధిక బరువు ఉన్నప్పుడు గుండెపోటు జబ్బులు అధికంగా వస్తాయి, కీళ్ళ నొప్పులు వస్తాయి, తర్వాత మల్టిపుల్ కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ వస్తాయి. ఇట్లాంటి వ్యాధుల వల్ల ఆ జాతి అంతరించిపోయింది. అంటే ఆ ఘటోత్కచుల్లా ఉండేటటువంటి జాతి నియాండర్తల్ మానవులు. ఆ మానవులు అనేటువంటి వాళ్ళు అసలు మానవ చరిత్రలో ఉండేవాళ్ళు, వాళ్ళు అంతరించిపోయారు, జాతి అంతరించిపోయిందంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? అధిక బరువు అనేటటువంటివి మానవ జాతికి ఒక వినాశనకరమైనటువంటిది. ఈ అధిక బరువును తగ్గించుకోవడానికి ఏమిటంటే ఒక 7 రోజుల ఒక ఆహార పద్ధతి అనేది గురు ఆయుకేర్ సంస్థ వాళ్ళు చాలా కాలం క్రితం ఒకటి తీసుకొచ్చారు ఆ పద్ధతి. అంటే మొదటి రోజు ఏమిటి అంటే ముఖ్యంగా తీసుకునేటువంటి కాఫీ టీలలో పాలు లేకుండా, చక్కెర లేకుండా తీసుకోవాలి. అంటే ముఖ్యంగా ఈ రోజులలో గ్రీన్ టీ అని ఎట్లా చెప్తారో ఆ గ్రీన్ టీ తీసుకోవాలి, పాలు తీసుకోవద్దు. పాలు కూడా బరువు పెరగడానికి దోహదం చేస్తుంది. మొదటి రోజులు ఓన్లీ ఏమిటి అంటే ఓన్లీ ఫ్రూట్స్ అన్నట్లు. మొట్టమొదటి రోజు పొద్దున, మధ్యాహ్నం, రాత్రి 3 పూటల ఫ్రూట్స్. రెండో రోజు ఏంటి ఓన్లీ బాయిల్డ్ వెజిటబుల్స్, కొంచెం పెప్పరు సాల్ట్ వేసుకొని కేవలం బాయిల్డ్ వెజిటబుల్సే తీసుకుంటాం. మూడో రోజు వచ్చి వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ కలిపి తీసుకుంటాం.
అవును.
నాలుగో రోజు, ఐదవ రోజు ఏమిటి అంటే మనకు జొన్నలతో చేసేటటువంటి ఒక మనము జొన్న ముక్కలతో చేసేటటువంటి ఒక కిచిడి లాగా చేసుకోవడం, తర్వాత రాగి లాంటి కిచిడి లాంటివి చేసుకోవడం, కొర్రలతో చేసుకునే కిచిడి లాంటివి చేసుకోవడం, అది తీసుకోవడం. తర్వాత 5, 6, 7 రోజులలో కూడా రాగి సంకటి లాంటివి చేసుకోవడం అన్నట్లు. అంటే కొంచెం రాగి పిండితో కలుపుకొని కొంచెం ఒక ముద్ద అన్నం అందులో వేసేసుకున్నట్లయితే సంకటి అవుతుంది. ఆ సంకటితో పాటు ముఖ్యంగా మనం తీసుకునే వాటిల్లో ఈ వేరుశెనగకాయలు కానీ, నువ్వులు కానీ ఇట్లాంటివి, అంటే మన కొబ్బరి కానీ వాడకుండా రోటి పచ్చళ్ళు, కొబ్బరి కాకుండా ఇవి కాకుండా ముఖ్యంగా కొత్తిమీర పచ్చడి కానీ, కరివేపాకు పచ్చడి కానీ, నల్లేరు పచ్చడి కానీ, వెల్లుల్లి పచ్చడి కానీ, చింతపండు పచ్చడి కానీ, ఇట్లాంటి పచ్చళ్ళు చేసుకొని, గోంగూర పచ్చడి కానీ, తర్వాత ఇట్లాంటి పచ్చళ్ళు చేసుకొని మనం రాగి ముద్ద 5, 6, 7 రోజులు తీసుకోవాలి.
ఇట్లా కనుక ఒక వారం రోజులు చేసినట్లయితే ఖచ్చితంగా 3 కిలోలు తగ్గొచ్చు. మేము అసలు ఇది ఇలాంటి క్లినికల్ ట్రయల్ అనేటటువంటిది లాంగ్ లాంగ్ దశాబ్ద కాలం క్రితమే గురు ఆయుకేర్ అనేటటువంటిది కొన్ని వేల మంది పేషెంట్ల పైన కండక్ట్ చేసింది.
ఒక 1 వీక్ చేస్తే సరిపోతుందా సార్? ఎప్పటి
ఒక 1 వీక్ చేసినట్లయితే 2 నుంచి 3 కిలోలు తగ్గుతుంది. మనకు మన యొక్క శరీరం యొక్క వెయిట్ ప్రకారంగా ఎంత బరువునో చూసుకొని ఎన్ని కిలోలు తగ్గాలో నిర్ణయించుకొని అలా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా, అంటే మన యొక్క డిజైర్డ్ ఓ 10 కిలోలు తగ్గాలనుకుంటున్నామా, 15 కిలోలు తగ్గాలనుకుంటున్నామా, అది డిసైడ్ చేసుకొని ఇలా కనుక చేసుకున్నట్లయితే వారానికి 2 నుంచి 3 కిలోలు గణనీయంగా తగ్గించుకునే ఆస్కారం ఉంది.
తగ్గచ్చు.
ఇది ఆయుర్వేదంలో చెప్పినటువంటి న్యాచురోపతిక్ వే ఆఫ్ లివింగ్. అసలు చెప్పాలంటే లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల వచ్చినటువంటి అధిక బరువును మనము ఈ రకమైనటువంటి స్వస్థవృత్తం, ఆయుర్వేదంలో చెప్పబడిన స్వస్థవృత్తం ప్రకారం గనక కాయగూరలు, తర్వాత మిల్లెట్స్, తర్వాత ఇట్లాంటి వాటిని తీసుకొని నూనె ఉపయోగించుకోకుండా వంటలు చేసుకొని ఇట్లా తిన్నట్లయితే ఖచ్చితంగా తగ్గొచ్చు.
ఎస్.
ఇక్కడ వాకింగ్ అవసరం లేదు, జాగింగ్ అవసరం లేదు, తర్వాత ప్రాణాయామం చేయాల్సిన అవసరం లేదు, ఏమి చేయాల్సిన అవసరం లేకుండానే ఇంట్లోనే మనం బ్రహ్మాండంగా తగ్గించుకోవచ్చు.
ఫుడ్ ద్వారా.
ఇలా ఎంత డిజైర్డ్ కావాలో అంత చేసుకోవచ్చు. కానీ దీంట్లో ఏ రకమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నీరసం రావడం కానీ, కాలు పట్టేయడం కానీ, కాలులో తిమ్మిరి రావడం కానీ, కళ్ళు తిరగడం కానీ, నిద్ర పట్టకపోవడం కానీ, ఇట్లాంటి సమస్యలు ఏవి ఉండవు. ఇవి చాలా వరకు క్లినికల్ స్టడీ కండక్ట్ చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ బరువు తగ్గేటటువంటి ఆహార నియమ పద్ధతిని అస్సలు ఏమి ఉండదు.
అంటే కొత్తగా చేసే వాళ్ళకు కూడా ఏమవ్వదంటారా సార్? అంటే జనరల్గా
ఇంకా చెప్పాలి అంటే మనకు పిక్కలు పట్టేయడం కానీ, కాళ్ళలో తిమ్మిలు రావడం కానీ, అసిడిటీ ఉన్న వాళ్ళు కానీ, లివర్ జబ్బులు ఉన్న వాళ్ళు కానీ వీళ్ళకు కూడా చాలా అద్భుతంగా తగ్గుతుంది. ఇంకా ఇన్ అడిషన్ టు that ఎవరికైతే బార్డర్ లైన్ షుగర్ ఉంటుందో, ఎవరికైతే షుగర్ ఉంటుందో అట్లాంటి వాళ్ళకు కూడా షుగర్ లెవెల్స్ కూడా తగ్గి సో మంచి ఆరోగ్యాన్ని పొందేటటువంటి ఆస్కారం ఉంటుంది. షుగర్ కొన్ని కొన్ని సందర్భాల్లో షుగర్ కూడా తగ్గినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. తగ్గడం అంటే పడిపోవడం కాదు, అక్కడ అధికంగా షుగర్ ఉండి మందులు వేసుకున్నా కూడా తగ్గని వాళ్ళకు కూడా ఈ రకమైన ఆహార పద్ధతిని కంటిన్యూ చేసుకున్నట్లయితే షుగర్ కూడా కంట్రోల్లోకి వచ్చి ఆరోగ్యం ఇంకా మంచిగా మెరుగుపడి తిన్న ఆహారం చక్కగా జీర్ణమయ్యి శరీరంలో ఉన్నటువంటి అన్ని అంగాలపైన ఒత్తిడి తగ్గి ఒక నేచర్ వే ఆఫ్ లివింగ్ అనేది ఆయుర్వేదం అందించేటటువంటి గురు ఆయుకేర్ వారి ఆహార పద్ధతి.
కంట్రోల్ అవుతుంది. Yes, right sir, thank you.
నమస్తే.